అంగవైకల్యం అనేది శరీరానికే కానీ మనసుకు కాదు. పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి ఒక బాలిక రుజువు చేసింది. తనకి అంధత్వం ఉన్నదన్న సంగతి కూడా తెలిసి కూడా ఒక క్రీడల్లోని చాలా చక్కగా రాణించింది. మన world cup T twenty world cup ఏదైతే నవంబర్లో జరగబోతుందో దాంట్లో సెలెక్ట్ అవ్వడం కూడా జరిగింది. విశాఖ నగరంలోని ఎండాడ వద్ద, అంటే మన బీచ్ రోడ్డును ఆనుకున్నటువంటి ప్రాంతంలోని ప్రభుత్వ అంధబాలికల ఆశ్రమ పాఠశాలలో ఈ అమ్మాయి ప్రస్తుతం విద్యాభ్యాసం చేస్తుంది. ప్రస్తుతం ఇక్కడ టెన్త్ చదువుతుంది. ఈ అమ్మాయి పేరు తరుణి. చెప్పమ్మా, నువ్వు ఇప్పుడు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యావు కదా, నీకేమనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అసలు ఈ స్కూల్కి?
నేను వంటల మామిడి నుంచి వచ్చాను సార్.
అంటే వంటల మామిడి అంటే ఎక్కడ, మన ఏజెన్సీ ప్రాంతమా? పాడేరు. మీ నాన్న, అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ నాన్న వాళ్ళు వ్యవసాయం చేస్తుంటారు సార్.
నువ్వు ఇక్కడ ఏ క్లాసులో ఈ పాఠశాలకు వచ్చావు?
ఎయిత్ క్లాస్కి సార్.
Eighth class. నీకు ఎప్పటి నుంచి చూపు కనిపించడం మానేసింది?
చిన్నప్పుడు నుంచే సార్.
ఓకే. ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
Tenth sir.
Okay. ఎప్పుడు వెళ్ళబోతున్నావు ఇప్పుడు ఈ వరల్డ్ కప్ మ్యాచ్లకి ఎప్పుడు బయలుదేరుతున్నావు?
రేపు సార్.
ఈ అమ్మాయి నా ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా ఉందో అక్కడ ఉన్నటువంటి వంటల మామిడి అనే ప్రాంతం, అంటే పాడేరు నియోజకవర్గం అది, వంటల మామిడి అనే ప్రా ప్రాంతం నుంచి ఈ అమ్మాయి ఇక్కడికి ఎయిత్ క్లాస్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అప్పటి వరకు కూడా అదే ప్రాంతంలో అమ్మాయి ఇక్కడ చదువుకున్నది. తర్వాత పూర్తిగా కొంచెం కొంచెం చూపు పోవడంతో వీళ్ళు ఇక్కడ ఐడెంటిఫై చేసి ఒక పాఠశాలలో చేర్పించడం జరిగింది. అయితే ఇప్పుడు దీనిపై మరిన్ని వివరాలు మనకు తెలియజేసేందుకు ఈ యొక్క పాఠశాల యొక్క ప్రిన్సిపల్ విజయ్ మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఈ అమ్మాయి మీ స్కూల్కి రావడం వరకు ఇప్పటి వరకు జర్నీ అసలు ఎలా జరిగింది?
నమస్తే అండి, నా పేరు దేశ్ విజయ. నేను ఈ పాఠశాల Government Residential School for Visually Challenged Girls పాఠశాలకి ప్రిన్సిపల్గా పనిచేస్తున్నానండి. ఈ అమ్మాయి ఆ, ఊరు వచ్చి వంట్ల మామిడి గ్రామము, పాడేరు మండలము, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. అక్కడ వాళ్ళ ఊర్లో సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నది. తర్వాత టీ- సరిగా కనిపించడం లేనని చదువు మానేసి ఇంట్లో ఉన్నది. మా మేము ఎవ్రీ ఇయర్ ఈ అడ్మిషన్ క్యాంపెయిన్ చేస్తామండి. చేసినప్పుడు మా టీచర్స్ వెళ్ళారు. వెళ్ళి మాకు కొన్ని డే డేటా వస్తుంది అనమాట. ఎవరెవరు ఎక్కడెక్కడ విజువల్లీ ఛాలెంజ్డ్ పిల్లలు ఉన్నారనేసి డేటా తీసుకొని మా వాళ్ళు వెళ్ళి ఆ పిల్లల్ని అలా పేరెంట్స్ని మోటివేట్ చేసి మా స్కూల్లో అడ్మిట్ చేసేటట్లుగా చేస్తారనమాట. ఆ కార్యక్రమంలో వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి మాకు ఆ, ఇలా పక్క ఊర్లో ఉన్నట్లు తెలిసింది. ఆ, అప్పుడు మా టీచర్స్ దగ్గర వెళ్ళి ఇక్కడికి తీసుకొచ్చి ఎయిత్ క్లాస్లో జాయిన్ చేశారండి.
ఈ క్రీడల్లో ప్రాక్టీస్ అది మీరే ఇచ్చారండి?
అంటే అప్పుడు ఆ అమ్మాయి వచ్చినప్పుడు మాకు అక్కడ పీఈటీ మాస్టర్ వచ్చినప్పుడు పీఈటీ మాస్టర్ ఉన్నారండి. ఆ మాస్టర్ గారు ఈ అమ్మాయికి శిక్షణ ఇచ్చారు.
ఇప్పుడు మీ పాఠశాల నుంచి అమ్మాయి వరల్డ్ కప్ సెలెక్ట్ అయింది కదా, తెలిసిన వెంటనే మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అసలు చాలా హ్యాపీ. ఎంత అంటే ఇంకా అంత చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయామండి. ఎందుకంటే మా పాఠశాల నుంచి ఒక అమ్మాయి Women's T twenty World Cup cricket for the బ్లైండ్కి select అవ్వడం అనేది చాలా సంతోషము. ఎందుకంటే ఫస్ట్ టైం ఉమెన్స్కి జరగడం అనేది ఫస్ట్ టైం. అలాంటి దాంట్లో మా పాఠశాల నుంచి ఒక అమ్మాయి వచ్చి సెలెక్ట్ అయిందంటే చాలా సంతోషం.
ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ అనేది రేపు నవంబర్ పదకొండు నుంచి ప్రారంభం కాబోతుంది. ఇది ప్రస్తుతం శ్రీలంకకి అక్కడ వేదికగా ఈ మ్యాచ్లు నిర్వహించబోతున్నారు. కనుక ఈ మ్యాచ్ల కోసం అని చెప్పేసి ఇక్కడ నుంచి ఈ అమ్మాయి మన వైజాగ్ నుంచి, వైజాగ్లో ప్రభుత్వ అంధ బా- బాలికల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నటువంటి ఈ అమ్మాయి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ అమ్మాయి పాడేరు నియోజకవర్గం నుంచి వచ్చింది కాబట్టి ఈ అమ్మాయి ఇక్కడ ప్ర- కొన్నాళ్ళు రెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చ- చదువుకోవడం జరుగుతుంది. నువ్వు నువ్వు చెప్పమ్మా, నువ్వు ఇప్పుడు శ్రీలంక వెళ్ళబోతున్నావు మ్యాచ్లు ఆడడం కోసం అని చెప్పేసి అని, నీకు ఎలా ఉందంటే ఏమన్నా కాస్త కంగారు, సంతోషం అలా ఏమైనా అనిపిస్తుందా? మీ అమ్మ నాన్న ఎలా ఫీల్ అయ్యారు?
చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు సార్.
నువ్వు ఇప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు బాల్ని ఎలా గుర్తిస్తావు నువ్వు?
సౌండ్ బట్టి గుర్తిస్తాను సార్.
ఈ అమ్మాయి క్రికెట్ ఆడేటప్పుడు కేవలం బాల్ కనిపించకపోయినా సరే ఆ వచ్చే శ- శబ్దం బట్టి బాల్ ఎక్కడ ఉందన్న చూసి దాన్ని అక్కడి నుంచి ఆ బాల్ని కొట్టడం అన్నది జరుగుతుంది. ఈ విధంగా ఈ అమ్మాయి ఇక్కడ శిక్షణ పొందింది కాబట్టి ఇప్పుడు వరల్డ్ కప్ సెలెక్ట్ అయింది. మహిళలు వరల్డ్ కప్ టీ ట్వంటీ రేపు నవంబర్లో ప్రారంభం కాబోతుంది. ఆ మ్యాచ్ల కోసం ఇప్పుడు ఈ అమ్మాయి ఇప్పుడు సన్నద్ధం అవుతుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, Vishakapatnam.